హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో bendakaya pulusu, బెండకాయ మునక్కాయ దోసకాయ పులుసు ఈరోజు మా ఇంట్లో. పులుసు కదా, బెండకాయలు ఎక్కువ వేసుకోవసరం లేదు, ఎందుకంటే ఆ పులుసులు ఎక్కువ తినాలి, జిగురు జిగురు ఉంటుంది కదా, అందుకని పులుసులో నేను కొద్దిగా వేస్తా. మళ్ళీ దోసకాయ వేస్తుంటుని, మునక్కాయ వేస్తుంటుని. మీరైతే ఎలా పెడతారు bendakaya pulusu? నా పద్ధతి చూపిస్తా మీకు, నేను ఎట్లా చేసేది. మా అమ్మ ఇట్లానే చేసేది, చాలా ఈజీగా, పొయ్యి కాడ ఉండకుండా. ఈ ఎండాకాలం ఈ పని ఇంకా మంచిది. చాలామంది అయితే బెండకాయలు ఫ్రై చేస్తారు, ఉల్లిపాయ టమోటాలు ఫ్రై చేస్తారు. అవన్నీ ఏం చేయవసరం లేదు. ఈ ఎండాకాలం ఏంటంటే ఎంత తక్కువలో అయిపోతాయో అంత తక్కువలో చేసుకోవాలి, వంటగదిలోకి దూరంగా ఉండాలి. ఈజీగా బ్యాచిలర్లు కూడా చేసుకోవచ్చు మంచిగా. కానీ పాపం వాళ్ళకి అంత ఓపిక ఉంటుందా కూరగాయలన్నీ కట్ చేసి? కానీ కట్ చేసుకోవడం ఒక్కటే ఆలస్యం, అంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి మా అమ్మాయికి బయాలజీ ఎగ్జామ్, ఇంకొక ఎగ్జామ్ ఉంది, ఇంకా అయిపోతాయి వాళ్ళ ఎగ్జామ్స్ అన్నీ. ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ పిల్లలు కూడా 10th class ఎవరైనా రాస్తున్నారా ఎగ్జామ్స్? మంచిగా రాస్తున్నారా? కదా. లాస్ట్ నా ఫేవరెట్, ప్రతి కర్రీలో లాస్ట్ నా ఫేవరెట్ అనమాట. అందుకే దీన్ని లాస్ట్లో కోస్తా, ఎందుకంటే కాస్త తింటా కోయచ్చు కదా అందుకు.
పులుసు కాబట్టి అన్నీ పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటేనే బాగుంటుంది. ఫ్రై కానీ మామూలు ఇగురు కర్రీలకు కానీ చిన్న చిన్న కోసుకునేం కాదు. పులుసు కాబట్టి అన్నీ పెద్ద ముక్కలే. ఈ కలరు ఎట్లా చెప్పు?
ఆరెంజ్.
కాదు, కిరిణికాయ ఉంటుంది, కిరిణి దోసకాయ సేమ్ ఆ కలర్ ఉంది.
తెలుసు.
ఈ కలర్ వేరే ఉంది చూడు, మళ్ళా ఈ కలర్ వేరే వేరే వల్ల తెల్ల వల్ల ఇది సేమ్ ఎట్లు
అది పండింది.
సేమ్ కిరిణికాయ ఉన్నట్టుల్లా కిరిణికాయ.
దాని జ్యూస్ తాగుతారు.
సిద్ధార్థ దోసకాయ అంటారు, కిరిణికాయ అంటారు దాన్ని.
తెలుసు. బయట ఎప్పుడు అదే జ్యూస్.
సేమ్ బాగుంటుంది కదా జ్యూస్, భలే ఉంటుంది అసలు.
బయట ఎప్పుడు అదే జ్యూస్ తాగుతా నేను.
ఆ దోసకాయ స్మెల్కే తినాలనిపిస్తుంది, భలే తినాలనిపిస్తుంది నాకు, భలే ఇష్టం నాకు అది.
ఉమ్,
మా అమ్మ నాయన మా అమ్మ కాడికి వచ్చేటప్పుడు తెచ్చేటోడు ఆ కాయలు, నెల్లూరు నుంచి తెచ్చేటోడు.
ఉమ్. అలా చక్కెర వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినాక కాసేపు అయినాక తింటారు.
అవి ఒకటి, తేగలు ఒకటి మా అమ్మకి వాళ్ళ నాన్న, మా తాత, మా అమ్మ వాళ్ళ నాయన.
ఉమ్, ఆ,
ఆ కాయలు తెస్తే ఆ స్మెల్ భలే ఉండేది అసలుకి.
ఆ.
కాయ కూడా తీయగా భలే ఉండేది. ఇక్కడ మనం చూస్తాగే కాయలు రౌండ్గా ఉంటాయి, అవి కాదు, ఆ కాయలు వేరే, ఆ పొడుగ్గా ఉంటాయి.
అవే. ఉమ్. దోసకాయ షేపులా.
దోసకాయ షేప్లో పొడుగ్గా ఉంటాయి. బొప్పాస్కాయ ఎట్లుంటుందా పొడుగ్గా అట్లుంటుంది.
ఆ,
ఆ కాయలు అవి బాగుంటాయి. ఈడేంది నేను ఇక్కడ చూడడం రౌండ్ కాయలు దోసకాయలు అంటే అవి. అప్పుడు మా అమ్మ నాయన తెచ్చేటోడు మా అమ్మ కాడికి వచ్చేటప్పుడు ఎప్పుడన్నా అవే పట్టుకొచ్చేటోడు ఎక్కువ.
ఉమ్.
మా అమ్మకు కూడా చాలా ఇష్టం, అందుకే తెచ్చేటోడు. ఇంకా అన్నీ కోసేసిన మునక్కాయ, దోసకాయ, ఉల్లిపాయ, టమోటా, బెండకాయ పులుసు కాబట్టి బెండకాయలు 4 వేసిన. మళ్ళీ జిగురు జిగురు పిల్లలు తిన్నారు కదా. ఇక దీంట్లో వచ్చేసి గండి ఉప్పు సరిపడా అన్నీ, ఇక ఉప్పు దగ్గర చూపెట్టినానా, సరిపడ ఉప్పు వేసిన, సరిపడ పసుపు, సరిపడా కారం. ఎండాకాలం కాబట్టి చాలా తక్కువ తినండి.
మామిడికాయలు కోసినట్టే ఉంది.
మామిడికాయ పచ్చడి చేసినట్టుందా?
దాన్ని కూడా అట్లనే చేస్తారు కదా.
ఇక చింతపండు పులుసు దబ్బు నానాలని కాస్త సగం పెట్టిన, హాట్ వాటర్ అయినా పోసుకోవచ్చు. వంటగదిలో మాటి మాటికి పోకుండా చాలా తొందరగా అయ్యే పనులే చేసుకోవాలి. ఎండాకాలం వంటగదిలో ఉండలేం మనం, మస్తు వేడి చెమట ఉండలేం.
అవును.
ఈజీ పనులే చేసేసుకోవాలి. ఈజీ ఏ వంటకాలు అవుతాయో చేసుకోవాలి. దీని మూత చూడు మంచిగా, దీనికి ఇట్లా ఉండింది మూత ఇరిగిపోయింది. ఎప్పుడన్నా మీకు కూడా వండుకోవాలంటే ఎప్పుడన్నా అమ్మ చేసిన వంటకం చూసి నేర్చుకుంటారు కదా.
అవును.
ఎప్పుడన్నా నాకు బాగలేనప్పుడు మంచిగా ఈ వీడియో చూసి మీరు కూడా చేసుకోవచ్చు వంటలు కదా.
హ్మ్. ఆ! నేను అమెరికాకు పోతే అక్కడ చూసి నేర్చుకుంటా.
అమెరికాకు పోతే అక్కడ చూసి ఈ వంటకాలు చూసి చేసుకుంటావా?
ఆ!
అమెరికాకు పోతే ఎందుకు చేసుకుంటారు, ఇంకేమేమో చేసుకుంటారు.
నూడిల్స్.
టైటిల్ ఇదే, అమెరికాకు పోతే అమ్మ వంటకాలు చూసి నేర్చుకుంటా. <laughs> కొడుకు టైటిల్ ఇదే. ఈ చింతపండు భలే పులుపు గుజ్జు వస్తానే ఉంది. ఎంత నీళ్ళు పోసి పిసుకుతున్నా కూడా భలే వస్తుంది ఇది ఈ చింతపండు.
హ్మ్.
ఎందుకో కొత్తదో మరి ఏమో తెలియట్లా నాకు. ఎక్స్పర్ట్లు అయితే చెప్పేస్తారు ఇదేం చింతపండు అని.
యెస్.
సేమ్ చేపల పులుసు పెడుతున్నట్టులా.
ఉమ్.
ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. పండు చలో పొయ్యి కాడికి వెళ్దాం. ఇంకింతే మంచి ఉడుకుతూ ఉంటుంది. దీంట్లో పొంగకుండా లైట్ నాన్న ఫ్లాష్ లైట్ పెట్టేసిన పొయ్యి మీద. ఇకన దీనికి మనం ఇక ఇట్లా పెట్టుకొని పోయినామంటే, ఏదైనా పని మీద పోయినామంటే పొంగుతుంది. పొంగకుండా ఆయిల్ పోసుకుందాం. ఇదండి, కొంచెం అంత ఆయిల్ పోసుకున్నామంటే పొంగనే పొంగదు. ఇంకా అంతే, మూత పెట్టేసిన అంటే మంచిగా ఉడికిపోద్ది. ఇంకా అయిపోయింది. ఇంక మూత పెట్టేసేద్దాం, ఇంక ఉడికిపోద్ది.
తీగ అడగొచ్చుకొస్తుంది. సోనియా అది అడుగుచ్చింది.
రాసారు మంచిగా.
సోనియా, ఒరే సోనియా,
హాయ్ చెప్పు మావయ్య, హాయ్ చెప్పు. నువ్వు ఇప్పుడే కనిపిస్తున్నావు వీడియోలో.
హాయ్ హాయ్.
అవును. ఆ.
ఎట్లా వచ్చింది పేపరు?
ఈజీగా తిప్పిరంట.
ఈజీగా వచ్చిందా?
ఏందిరా
చింపేసినవా నేను చెప్పినట్టు పేపర్ని? వస్తాయా బైక్ బై
చింపేసినవా చంపేసినవా?
ఏమా
బైక్కి బై వస్తాయి అంటే మా అటు ఇటు 2-3 మార్కులు తగ్గవా?
బై బై వస్తాయి.
తింటవా? సరేలే అయితే 2-3 మార్కులు తగ్గిస్తుందంట.
లేవంటే
హాయ్.
వాళ్ళు వేస్తా అన్నా కూడా నాకు వద్దులే, ఒక 2-3 మార్కులు చాలు.
యో. బైక్ బై వేస్తారా? బైక్ బై వేస్తారా?
ఎక్కకొస్తాయి.
మన bendakaya pulusu ఎంతవరకు వచ్చింది? అయిపోయింది, కట్టేసిన. ఇంకా తాలింపు వేసుడే, అన్నం పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా చిన్నులపాయ దంచిన పిల్లలు వచ్చేలేకే పోయినా ఇక మంచిగా పులుసు. ఇంక తాలింపు వేసుడే, మంచిగా ఉడికిపోయింది, కొంచెం చిక్కబడింది కూడా. నేను శనక్కాయలు తింటా ఉన్నాడు. మంచిగా దంచిపెట్టిన చిన్నులపాయలు దంచుకుంటేనే స్మెల్ మంచిగా వస్తుంది కర్రీకి. నాన్న సాయి, ఆ ముక్కలు కోసిన ఆ స్మెల్ అసలు రాదు.
ఉమ్. ఆ.
ఎప్పుడైనా తాలింపు వేసేటప్పుడు చిన్నులపాయలు దంచుకోవాలి మంచిగా.
ఆ.
మంచిగా దంచిన ఫస్ట్ చిన్నులపాయలే వేయాలి, లేకుంటే ఆవాలు జీలకర్ర వేసినట్టు ఆవాలు జీలకర్ర మాడిపోతే ఇవి అట్లానే ఉండిపోద్ది.
ఉమ్.
చేతులు కడుక్కుంటా ఉండు.
కడుక్కో కడుక్కో.
మంచిగా దాని పాటుకు అది ఉడికిపోయిందా, ఇల్లు జిమ్మేసిన అంట్లు దోమేసిన దాని పాటుకు అది మంచిగా ఉడికిపోయింది.
ఉమ్, ఉమ్,
తాలింపు వేస్తా. ఇంకా ఎంత బాగుంటుందంటే స్మెల్ మంచిగా ఉంటుంది. కూర పులుసు అన్నప్పుడు స్మెల్ ఆ తాలింపు స్మెల్కి తినాలనిపిస్తుంది. ముందే తాలింపు వేసి ఆ టమాటాలు ఉల్లిపాయలు ఫ్రై చేసినామంటే అస్సలు బాగుండదు, తినబుద్ధి అవ్వదు.
ఉమ్, ఆ.
ఏగాలి, ఏగినాక స్మెల్ వస్తుందా, స్మెల్ వస్తుంటే మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయి.
సూపర్.
వేగినాయి ఆవాలు, జీలకర్ర. జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుంటా, అరుగుదలకు మంచిది కదా. కరివేపాకు ఇంకా ఎక్కువ వేసుకుంటా, మంచిది ఇంకా కంటికి.
ఉమ్,
అందులో చెట్టే ఉండే మన ఫ్రెష్ ఆకు కదా, స్మెల్ కూడా భలే వస్తుంది.
అవును. ఇప్పుడు చూడ వస్తాను వెళ్తుందండి. చూడండి, అంత దూరం ఉన్నా కొద్దిగా.
మంచిగా వేగిపోయింది తాలింపు, కరివేపాకు కూడా మంచిగా వేగిపోయింది.
ఉమ్,
మంచిగా బెండకాయ దోసకాయ మునక్కాయ పులుసు రెడీ. భలే ఉంటుంది స్మెల్ తోటి అన్నం అంతా తినచ్చు, మంచిగా ఉంటుంది. మరి ఇంకా అన్నం ఉడికితే తిందురిక.
ఉమ్. Super super.
Moms తను వద్దు మా కడుపులో ఒప్పుతలేదు.
అమ్మా అంత అన్నం వద్దా? అంతేనా? తినంత తిను, నేను తింటా.
నేను వేసుకుంటాను.
తీరా కలిపినాక నేను తిన్నాను అనుకో.
తినా.
తింటాడులే వాడు, కొద్దిగా వేసుకున్నాడు. వాడు చిన్న ఆ పళ్ళెం చూడు ఎంత పళ్ళెం, స్కూల్లో ఇచ్చిన పళ్ళు అది. మీ స్కూల్లో ఎప్పుడైనా ఇచ్చారంటే 100 రూపాయలు తీసుకుని 100 రూపాయలకి మేలు చేశారు వాళ్ళ స్కూల్లోనా మంచిగా. ఇంకా బాగా చెప్పండి మీరు, ఇక అయిపోతుంది మంది వీడియో, చెప్పండి.
30 రూపాయలు.
నేను చెప్తాను.
అయ్యో నువ్వు కాకపోతే నువ్వు చెప్పు నాన్న.
బాయ్.